Welcome to N S T V, నేను మీ శివాజీ. కంబాల సాయం కన్నీరు మాయం అనే దిశగా ఏదైతే గోకవరం మండలంలో ఆ గోకవరం మండలం మొత్తం దేశవ్యాప్తంగా మారుమోగే దిశగా కంబాల శ్రీనివాసరావు గారు అయితే ప్రయత్నం చేశారు.
ఈ మూడు నియోజకవర్గాల్లోని దాదాపుగా నూట పది కుటుంబాలకి వారి కుటుంబ సంఖ్యను బట్టి పది కేజీల నుంచి ఇరవై కేజీలు బియ్యం మేము ప్రతి నెల. భారతీయ జనతా పార్టీ అంటే అందరూ హిందువుల పార్టీ అనుకుంటున్నారు. నిజానికి భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదు. మా హిందూ, ఇది భారతదేశం అంటే హిందూ దేశం అది. ఇవన్నీ చూసిన నరేంద్ర మోడీ గారి యొక్క మత సామరస్యకు విలువలు చూసిన తర్వాత
ఈ బీజేపీ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకు వెళ్ళదలుచుకున్నారు రానున్న రోజుల్లో?
దుర్మార్గులు ఎవరు ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే మా దేవుడే దేవుడు, మీ దేవుడు దేవుడు గారు అంటారు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడుతున్న మహానుభావుడైనా.
Welcome to N S T V, నేను మీ శివాజీ. కంబాల సాయం కన్నీరు మాయం అనే దిశగా ఏదైతే గోకవరం మండలం, ఇది చూసుకుంటే గోకవరం మండలం ఒకవైపు తూర్పుగోదావరి జిల్లాకు, మరొక వైపు కాకినాడ జిల్లాకు అనుసంధానంగా ఉంది. ఏదైతే జగ్గంపేట నియోజకవర్గం ఉందో, కీలకమైన జగ్గంపేట నియోజకవర్గానికి గోకవరం మండలం అంటే దాదాపు చాలా చాలా వరకు ఎవరికి తెలియని మండలం అది. అలాంటిది ఈరోజు ఏదైతే గోకవరం మండలం ఉందో ఆ గోకవరం మండలం మొత్తం దేశవ్యాప్తంగా మారుమోగే దిశగా కంబాల శ్రీనివాసరావు గారు అయితే ప్రయత్నం చేశారు. అయితే మన ముందు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, అదేవిధంగా బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి. నమస్తే సార్ కంబాల శ్రీనివాసరావు గారు. ఇప్పుడు మీరు ఏదైతే విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అని ఒక దాన్ని స్థాపించారు కదా, అది ఏంటి, దేనికి స్థాపించారు, ఏ విధంగా ఉంది?
నేను ముఖ్యంగా మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలుసు. ఈ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే కార్య ప్రోగ్రామ్ని నేను డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో విజయదశమి రోజున స్టార్ట్ చేశాను. అది అప్పటి నుంచి నా కార్యక్రమాలు నడుస్తున్నాయి. అలాగే నేను డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడవ తారీఖు నాడు వాజ్పేయి గారి పుట్టినరోజున భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాను. భారతీయ జనతా పార్టీలో నా చేరిక దేశంలోనే ఒక ప్రభంజనం. అది పదిహేను వేల మంది దానికి సపోర్టర్స్గా వచ్చారు ఆ రోజుని. సో అంత భారీ ఎత్తున రావడం అనేది ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక ఒక పార్టీ నాయకుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్న దాని చరిత్రలో నాకు తెలిసైతే మాత్రం ఇదే పెద్ద చేరిక అది. మా ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా దగ్గర రాజమండ్రిలోని రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో గోకవరం గ్రామం ఉంది. నేను ఇక్కడికి రావడానికి ముందు నేను నాకు కొంచెం దాని బ్యాక్గ్రౌండ్ చెప్తాను కానీ మీకు అది అర్థం కాదు. ఎందుకంటే ఇక్కడ గోకవరంలో పుట్టి నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో హైదరాబాద్కి వెళ్ళాను. నేను నా వివాహం జరిగిన తర్వాత వెళ్ళాను. అక్కడ చిన్న స్థాయిలో ఉద్యోగస్తులుగా పనిచేస్తూ, సో ఆ సంస్థలో పనిచేసిన తర్వాత నాకు ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. వాళ్ళిద్దరికి కూడా వివాహం జరిగింది. వాళ్ళు అమెరికాలో సెటిల్ అయిపోయారు. ఒకరు డెట్రాయిట్లోను, ఒకరు చార్లెట్లో ఉన్నారు. నేను మాధ్యమాల్లో యాదృచ్ఛికంగా నేను చూసిన సన్నివేశాలు, భారతదేశంలో మతాల పేరిట అన్నదమ్ములా బ్రతుకుతున్న జనాల మతాల పేరిట విడగొట్టడం, దాంట్లో హిందూ ధర్మం మీద అత్యధిక జనాభా సంఖ్య కలిగి ఉన్న హిందూ ధర్మం మీద దాడి జరగడం, మైనారిటీల పేరు మీద కొంతమంది దుర్మార్గులు విదేశీయుల హస్త చేతుల్లో వాళ్ళ కీలు బొమ్మలుగా మారి డబ్బు కోసం పదవుల కోసం అని చెప్పని మతాలను రెచ్చగొడుతూ మతాలను ఎదురు తీసుకొచ్చి దాని ద్వారా లబ్ధి పొందుతూ ముఖ్యమంత్రులు అవడం, అలాగే డబ్బు సంపాదించుకోవడం, అలాగే దురాగతమైన వ్యాపారాలు చేయడం, ఇవన్నీ కూడా నేను మాధ్యమాలు చూడడం జరిగింది. సో నాకేమనిపించిందంటే నా వంతు బాధ్యతగా ఎక్కడి నుంచి మొదలు పెడితే నేను సమాజానికి సేవ చేయగలని చెప్పిన భావనతో నేను నా గోకవరం గ్రామం, జన్మస్థలం గోకవరం గ్రామానికి వచ్చాను. ఇక్కడ నాకు బంధువర్గం ఉంది, మిత్రులు ఉన్నారు, అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో నేను ఇక్కడి నుంచి మొదలు పెట్టడానికి మొట్ట మొట్టమొదటిగా నేను విజయదశమి నాడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు తారీఖు నాడు రామసేన విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే సంస్థను యాదృచ్ఛికంగా స్థాపించడం జరిగింది. ఒక యాభై కేజీలు పులిహార వితరణ చేయడం అనేది మొట్టమొదటి కార్యక్రమంగా దేవి చౌక్లో స్టార్ట్ చేశాను. మా అమ్మవారు దేవి చౌక్ అమ్మవారి కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో స్టార్ట్ చేశాను. అది చాలా ప్రసిద్ధమైన ఆలయం అది. అక్కడ స్టార్ట్ చేసిన తర్వాత నెమ్మదిగా మంగళవారం నాడు గర్భిణీ స్త్రీలకు పాలు రొట్టెలు పంచిపెట్టడం జరిగింది. తర్వాత అలా చిన్న చిన్న కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎవరైనా సహాయం అడిగితే చేయడం, ఇవన్నీ కూడా చాలా చిన్నగా మొదలైంది ఇవన్నీ కూడా. సో ఈ కార్యక్రమాలు కూడా విస్తృతంగా అయినాయి. అన్నిటికన్నా ఒక ఊపు రావడం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే శ్రావణ మాసంలో వ్రతం చేసుకోవడానికి ఆడపడుచులకు మా ఊర్లో దేవీ చౌక్ దగ్గర మూడు వేల మందికి మేము నమోదు చేసుకుని, మా ఊర్లో ఆడపడుచులు మూడు వేల మంది పేర్లు నమోదు చేసుకుని ఒక వంద గ్రాముల బంగారం, అంటే ఒక్కొక్క గ్రామ గ్రాము బంగారం వరలక్ష్మి వ్రతానికి వాళ్ళు చేసుకోవడానికి నేను డ్రా తీసి ఇవ్వడం జరిగింది. అది తీసినప్పుడు జనాల్లో పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి కన్నీళ్ళు పెట్టుకుని మేము బంగారం ఇదే మొదటిసారి చూస్తున్నామండి. అప్పట్లో అది ఐదు వేల ఐదు వందల రూపాయలు ఒక గ్రాము బంగారం. వాళ్ళ కళ్ళంటే నీళ్ళు పట్టుకుని దాన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను కార్యక్రమాలు చేస్తుండేవాడిని. దాని తర్వాత అఖండ దీపారాధన కార్యక్రమం చెప్పి ఎక్కడైతే గుళ్ళల్లో దీప దూప దీప నైవేద్యాలు జరగట్లేదో వాటికి కూడా సహాయం చేయడం మొదలుపెట్టాను. ముసలివాడికి కంటి ఆపరేషన్ చేయించడం మొదలుపెట్టాను. అలాగే నా మాకు మన కళాభారతి అనే పేరు మీద పిల్లలకి శాస్త్రీయ నృత్యం, అలాగే సంగీతం కూడా, శాస్త్రీయ సంగీతం నేర్పించడం కూడా స్టార్ట్ చేశాను. అది నాలుగు వందల యాభై మందితో స్టార్ట్ అయింది. ఇది కాకుండా దళితులకి ఎక్కువగా అంటే మాకు మాలపేట, మాదిగపేట, సంజీవ నగర్, అలాగే బంగాళీపేట, ఇలా కొన్ని ప్రాంతాల్లో దళితులకి ఎక్కడ ఇంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ మరణం సంభవించినా వాడి ఇంటికి బియ్యం పంపించడం, వాళ్ళకి ఐదు వేల రూపాయలు డొనేషన్ ఇవ్వడం, వాళ్ళకి వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవడానికి ధన సహాయం చేయడం. వరసాల ప్రసాద్ గారు అని చెప్పి నాయకుడు మాకు, అలాగే ఎనకొండ బాపందర్ గారు మాకు తోడుగా ఉండేవాడు, ఆ మేనరుడు అయ్యప్ప వాళ్ళందరూ కూడా తోడుగా ఉండేవారు. సో ఎక్కడ దళితులకి ఏ ఇబ్బంది వచ్చినా చూసుకోవడంతో దళితులు ఎక్కువ ప్రాచుర్యం దొరికింది నాకు. సో వాళ్ళు వాడి వాళ్ళు ఇష్టపడడం మొదలుపెట్టారు నన్ను.
సో అలాంటి కార్యక్రమాలు చేస్తూ నేను ముఖ్యంగా మా ఊరి అమ్మవారికి ఆలయానికి సత్యనారాయణ స్వామి వారి గుడి కట్టడానికి దాదాపుగా నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే అమ్మవారికి బంగారు కిరీటం చేయించినప్పుడు పద్నాలుగు లక్షలు ఇచ్చాను నేను. ఇరవై ఒక్క లక్షలు పెట్టి బంగారు కిరీటం చేస్తే పద్నాలుగు లక్షలు ఇచ్చాను. అలాగే మా ఊరు కనకదుర్గమ్మ తల్లి గుడికి పదివేల రూపాయలు పది లక్షల రూపాయలు, శివాలయానికి ఒక ఐదు లక్షల రూపాయలు, ఇలాగ మా ఊరికి సంబంధించి ఆలయాల కోసం దాదాపుగా, అలాగే దేవిచౌక్ ఆలయ పునరుద్ధరణ కూడా పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను. ఇలా చేస్తుంటే కోటి యాభై లక్షల రూపాయలు ఇక్కడే ఖర్చు పెట్టాను. ఇప్పుడు ఇప్పుడు బంగారు చీర కూడా చేస్తాను అమ్మవారికి. ఇవంతా కూడా కోటి యాభై లక్షల రూపాయలు చేయించడం. ఇవన్నీ చూసిన తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలు జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం గ్రామాలు చూ అంటే దాదాపుగా నూట యాభై గ్రామాల నుంచి జనాలు రావడం మొదలుపెట్టారు. వంద గ్రామాల జనాలకు ఆల్రెడీ మేము లక్ష లక్ష రూపాయలు చొప్పున ఎవరు ఏ గుడికి వచ్చినా కానీ వాళ్ళందరికీ విరాళాలు ఇవ్వడం జరిగింది. సో ఒకటి చూసి ఒకరు, ఒకటి చూసి ఒకరు మన దగ్గర రావడం మొదలుపెట్టి ఆల్మోస్ట్ ఈ మూడు నియోజకవర్గాలు కూడా విస్తృతంగా ప్రాచుర్యం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే మొదట్లో కొంతమంది నేను మా ఊర్లో చేస్తున్నప్పుడు నేను ఓట్ల కోసం చేస్తున్నాడు ఇదంతా అని చెప్పిన మొదట్లో కార్యక్రమాలు పెట్టారు.
అదే అదే సార్ పాయింట్ వస్తే ఇప్పుడు చాలా మంది ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ కంబాల శ్రీనివాసరావు గారు గోకవరంలో ఉన్నారు కదా, ఆయన చేసే కార్యక్రమాలన్నీ మేము చూస్తూనే ఉన్నాం. కానీ కొంతమంది ప్రజలు ఏమనుకుంటారంటే ఏదో ఆశించి చేస్తున్నాడు ఈయన అన్న విధానంలో కొంతమంది కొంతమంది ఆలోచనలో ఉంది.
అవును,
అది ఏంటి మీరు చెప్పండి మా ఎన్ఎస్టీవీ ద్వారా వాళ్ళకి.
అదే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు జగ్గంపేట నియోజకవర్గం పరిధిలో చేస్తే నా నియోజకవర్గం వస్తుంది, నేను ఇక్కడే చేసుకోవచ్చు. నేను రాజానగరం పరిధి మా పరిధిలో వెళ్ళక్కర్లేదు. అలాగే సీతానగరం వెనకాల సీతానగరం ఉంది, రంపచోడవరం ముప్పు మండలాలు మా వెనకాలే ఉన్నాయి, అదో పదిహేను గ్రామాలు. రంపచోడవరం నియోజకవర్గం మొత్తం అంతా కూడా నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను దాంట్లో, అక్కడ కూడా వాడికి డొనేషన్స్ ఇచ్చాను. సో నేను ఓట్ల కోసమే చేయాలనుకుంటే నేను ఒక గోకవరం గ్రామం చేయడమో లేకపోతే పక్కన కోరుకోవడం చేసుకోవాలి. కానీ ఇంత విస్తృతంగా కాకినాడ నుంచి ఉప్పాడ నుంచి వచ్చిన మత్స్య నారాయణ స్వామి ఆలయాన్ని కూడా చేశాను.
దాదాపు నూట ఇరవై గ్రామాల వరకు విస్తృతమైంది.
అలాగే మన పలప సోమవారం అన్నవరం పక్కన ఉంది, అది నాకు ఈ రకంగా సంబంధం లేదు. అలాగే ఇప్పుడు పత్తిపాడులో భద్రాద్రి రామాయణ ఆంధ్ర రామాలయం అని చెప్పి ఏదో పెట్ట ఆంధ్ర భద్రాద్రి అని చెప్పారు, దానికి దానికి డొనేషన్ ఇచ్చాను.
అవును, బైపాస్.
అలాగే చాలా గ్రామాలు ఇప్పుడు మనకి ఆ అది రామవరం అని చెప్పిన ఎక్కడ ఒక తుని అవతల ఎక్కడ ఉంది, ఆడకి ఆడకు లక్ష రూపాయలు ఇచ్చాను. ఇలా ప్రతి గ్రామానికి ఇప్పుడు చాలా గ్రామాలు నా పరిధిలో లేని గ్రామాలకు కూడా, అంటే దాదాపుగా మీకు ఆ ఇది అనపర్తి ఏరియాకు సంబంధించిన కొన్ని గ్రామాలు కూడా నేను డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇలా విస్తృతంగా నేను చేస్తూ వచ్చాను. ఎక్కడ దీంట్లో ఎక్కడ ఓట్లు రాజకీయం అనేది రాని రాదు, అది విమర్శ పోయిందిలేండి ఇప్పుడు లేదు, మొదట్లో ఆ విమర్శ వచ్చేది అది. సో అలా చేయడం జరిగింది. సో అలా చేస్తూ నేను దాదాపుగా వంద గ్రామాలు నూట యాభై దేవాలయాలకు నేను విరాళాలు ఇవ్వడం జరిగింది. ఇదంతా చూసిన దాని మీదట చాలామంది రోజు నాకు అనారోగ్యంతో ఉన్నా లేకపోతే దేవాలయం విరాళాక ప్రతిరోజు నా దగ్గరికి వస్తున్నారు. చాలా విస్తృతంగానే దాదాపు ఆరు కోట్ల రూపాయల పైన పైన దాకా నేను ప్రజల కోసం సేవించడం జరిగింది.
అదే సార్, ఇప్పుడు ఏదైతే మీరు ఈ చాలా వరకు సేవా కార్యక్రమాలకే కాదు, వితంతువులకే కాదు, వచ్చిన వారికి వచ్చినట్టు లేదు అనకుండా ఇస్తూనే వెళ్తున్నారు. అయితే దీనికి సంబంధించి మీకు వనరులు ఏ విధంగా వస్తున్నాయి సార్?
నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం సీనియర్ జనరల్ మేనేజర్గా నేను చేశానండి. నేను ఎప్పుడు చేయనంటే మీరు నేను భూమిని నమ్ముకోవడం చేసే మంచి పని అది. నాకు వచ్చిన చిన్న చిన్న ఆదాయాలన్నీ కూడా నేను భూమి కొనుక్కోవడం మొదలుపెట్టేవాడిని. నేను ప్రతి ఆదాయం కూడా నేను భూమి మీద ఇన్వెస్ట్ చేశాను. తర్వాత కూడా నాకు ఏదైతే నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత కానీ నాకు నాకున్న వనరులు అంతా కూడా నేను భూమి మీద పెట్టాను. నాకు పోలవరంలో ఇప్పుడే మన పోలవరంలో మనకి ప్రాజెక్ట్ వచ్చిందని తెలిసిన తర్వాత గోకవరం గ్రామం మీద ఎవరి దృష్టి పడలేదు అది. బట్ నేను అయితే మాత్రం నా ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా ఇక్కడ రియల్ ఎస్టేట్ అని పెట్టాను. నా రియల్ ఎస్టేట్ చాలా బాగా కలిసి వచ్చినాయి, ఇప్పటికీ కూడా బాగా కలిసి వస్తుంది. అది అమ్మవారి దయానికి వచ్చి ఏమనుకోవచ్చు, బట్ నాకు కలిసి వచ్చిన కొద్దీ నేను చేస్తూనే ఉన్నాను. అలాగా ముఖ్యంగా మా ప్రాయోజిత కార్యక్రమాల్లో నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే ప్రతి జాతరలోని ఈ మధ్య అమ్మవారి జాతరలు అయినా పండుగలైనా ఆహ్వానిస్తే నేను ఆడపడుచులకి పట్టు చీరలు ఇవ్వడం అనేది. నేను అచ్యుతాపురంలో అచ్యుతాపురంలో కానీ, కోరుకొండ గ్రామంలో కానీ, అలాగే మనకి ఇప్పుడు మొన్న ఈ మధ్య కాలంలో చేసిన కనుపూరులో కానీ, గోకవరంలో మొన్న ఐదు వందల చీరలు ఇచ్చాను. ఇప్పుడు ఇంకా పదమూడు ఆ రోజున ఒక్కరోజే ఉగాది నాడు ఆ రోజు వచ్చి అలా కూర్చుని రెండు వేల మంది వచ్చి కూర్చుని పోయారు. మరి తెల్లవారు నాలుగు గంటల కూడా మేము తీసుకుంటామని చెప్పానంటే వద్దమ్మా ఇప్పటికే పన్నెండు అయిపోయింది నేను ఆపినా కానీ రెండు వేల మంది అలా కూర్చుని పోయారు. వాళ్ళకి మళ్ళీ పదమూడు ఐదు వందల మందికి ఇచ్చాను. ఇంకా పదమూడు వందల అరవై ఐదు మందికి దగ్గరలోనే పదిహేను పదిహేను రోజులు వాళ్ళకు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాను. ఇది అన్నిటికన్నా చాలా ముఖ్యమైన కార్యక్రమం, నేను గర్వంగా చెప్తున్న కార్యక్రమం ఏంటంటే ఎవరైతే భర్త చనిపోయి మంచం మీద దీనంగా ఉన్న మా భర్త చనిపోయి ఉన్న ఆడ ఆడవాళ్ళు ఇద్దరు పిల్లలతో బాధపడుతున్న వాళ్ళు కానీ, అలాగే అనారోగ్యంతో భర్త ఉండి మంచం మీద ఉండి ఏమి చేసుకో దీనంగా ఉన్న మహిళలకి ఈ మూడు నియోజకవర్గాల్లోనే దాదాపుగా నూట పది కుటుంబాలకి వారి కుటుంబ సంఖ్యను బట్టి పది కేజీల నుంచి ఇరవై కేజీలు బియ్యం మేము ప్రతి నెల వాళ్ళ గృహాలకి మేము అందజేస్తున్నాం ఫ్రీగా సర్వ్. అది ఒక్కరిని చేసే పని కాదు, అది ప్రతి నెల చేస్తాం.
చాలా చాలా మంచి పని సార్ ఇవన్నీ.
అది దాన్ని ఇప్పుడు నూట పది కుటుంబాలకు చేస్తాం, రెండు వందల కుటుంబాలకు పెంచాలని చెప్పిన ఆలోచనతో ఉన్నాను. ఇదంతా కూడా నేను ఈ విస్తృతంగా జనాల్లో తీసుకెళ్ళడం, మా కార్యక్రమాలు చేయడం రామసేన తరపు నుంచి పని చేస్తున్నాను.
సార్ ఇప్పుడు ప్రముఖంగా చూసుకుంటే మీరు ఈ రామసేననే కాకుండా గత రోజుల్లో మీరు ఏదైతే minimum one and half two months అవుద్ది మీరు భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. అరంగేటానికి మినిమం దగ్గర దగ్గర దాదాపు ఒక పదివేల మంది జన సమూహంతో మీరు పదిహేను వేల మంది జన సమూహంతో మీరు రాజకీయ అరంగేట్రం చేయడం జరిగింది.
పదిహేను వేలు.
అయితే ప్రత్యేకంగా చూసుకుంటే కొన్ని కొన్ని పార్టీలు ఉన్నాయి మనకి కీలకంగా, వైసీపీ పార్టీ అని, టీడీపీ పార్టీ అని, లేదంటే జనసేన పార్టీ అని ఉన్నాయి. ఇవి కాకుండా మీరు బీజేపీ పార్టీలోకి చేరడానికి గల కారణం ఏంటి?
భారతీయ జనతా పార్టీ గురించి చెప్పాలంటే నేను చాలా విస్తృతమైన ఆలోచనలు ఉన్నాయండి. భారతీయ జనతా పార్టీ అంటే అందరూ హిందువుల పార్టీ అనుకుంటున్నారు. నిజానికి భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదు, భారతీయుల పార్టీ అది. ఇంకోటి ఏంటంటే భారతీయ జనతా పార్టీ దేశాన్ని రక్షించగలిగే ఒకే ఒక పెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. అలా స్వాతంత్ర్యంగా చర్చిలు కట్టుకుంటున్నారు. అది హిందువుల ధర్మాన్ని కాపాడుతున్నాడు ఆయన. ఎలాగంటే రాములు వారి యొక్క ఆలయాన్ని కూల్చి బాబ్రీ మసీద్ కడితే ఇప్పటికీ కూడా ఓల్డ్ సిటీ లీడర్ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు, బాబ్రీ మసీద్ ఇంకా ఉంది, ఇంకా చేస్తాము అని ఇంకా మాట్లాడుతున్నాడు. అది ఎంత దుర్మార్గమైన కిరాతకమైన చర్య అనమాట అది. మా హిందూ, ఇది భారతదేశం అంటే హిందూ దేశం, ఇది హిందువులకు సంబంధించిన దేశం ఇది. అయినా మత సామరస్యంతో బ్రతుకుతున్నాం అందరూ కూడా. కానీ వీళ్ళు చేసే పని వల్ల ఒక మతాన్ని రెచ్చగొట్టి విధ్వంసకాన్ని చేసేస్తారు. ఇవన్నీ చూసిన తర్వాత నరేంద్ర మోడీ గారి యొక్క మత సామరస్యపు విలువలు చూసిన తర్వాత తర్వాత రెండోది భారతదేశ ఆర్థిక వ్యవస్థను పదో స్థానం నుంచి ఐదో స్థానం తీసుకొచ్చాడు. ఇప్పుడు మూడో స్థానం తీసుకెళ్తాడు, ఫస్ట్ స్థానం తీసుకెళ్తా అంటాడు. రక్షణ వ్యవస్థ కూడా చాలా పటిష్టం చేశాడు ఆయన. ఒకప్పుడు విక్రాంత్ వాడ ఐదు వేల కోట్లు అడిగిన విక్రాంత్ వాడ గస్తీ తిరుగుతుంది. అంటే ఏది వచ్చినా ఎదుర్కోగల, దేశానికి ఏది వచ్చినా అత్యంత భయంకరంగా ఎదుర్కోగలిగే స్థాయిలో తీసుకొచ్చాడు. అత్యాధునికమైన విమానాలు, అలాగే మన ఆర్మీ కూడా చాలా అత్యాధునికమైన ఆయుధ ఆయుధ సంపత్తి, ఇవన్నీ కూడా ఆయన పటిష్టంగా చేస్తున్నాడు. ఒక్క బాంబు పేలుడు లేదు. చాలా సమర్థమైన నాయకుడు, త్యాగమూర్తి. ఆయన మీద కుంభకోణాలు లేవు అసలు, పిల్లలు లేరు, భార్య అనుమతితో ఆయన ఆమె విడిచిపెట్టాడు. వాళ్ళ భార్య భర్త ఇద్దరు దేశం కోసం త్యాగం చేశారు. నూట నలభై కోట్ల మంది ప్రజలను తన సంతానం అనుకుంటున్నాడు. ఇలాంటి మహానుభావుడు భారతీయ జనతా పార్టీ. అది కూడా ఏ పార్టీ కూడా అన్ని అతుకుల బంతలు, చిన్న చిన్న అతుకుల బంతలు. కాంగ్రెస్ గవర్నమెంట్కి ఏముంది, రేపు పొద్దున ఇప్పుడు తొంభైకి దిగజారిపోయింది, రేపు పొద్దున పది కూడా రా వాళ్ళకి. ఎక్కడైతే ఆ ఆ కుల మతాన్ని రెచ్చగొడుతున్నారో ఆ పార్టీ ఓట్లు తప్ప ఇంకే రావు. కాబట్టి నేను భారతీయ జనతా పార్టీ నాయకుడిగా చేయట్లేదు. నేను ఏ మండలానికి కూడా నేను తిరగలేను. ఎందుకంటే నాకు ఇప్పటివరకు పార్టీ నుంచి ఏ ఆదేశం రాలేదు. వచ్చిన రోజుని నేను అప్పుడు ఎలా ప్రవర్తిస్తానో నాకు తెలియదు. కానీ ఇప్పుడు నేను చేసే కార్యక్రమాలు అన్నీ కూడా రామసేన తరపు నుంచి చేస్తున్నాను. అది సంగతి.
రైట్ సార్, ఇప్పుడు ప్రధానంగా కీలకంగా ఫైనల్ ప్రశ్న ఏంటంటే, ఏదైతే జగ్గంపేట నియోజకవర్గం అంటే గోకవరం జగ్గంపేట నియోజకవర్గం వస్తుంది కాబట్టి జగ్గంపేట నియోజకవర్గానికి మీరు ఈ బీజేపీ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకు వెళ్ళదలుచుకున్నారు రే రానున్న రోజుల్లో?
భారతీయ జనతా పార్టీ జగ్గంపేట పరిధి వరకే ఆలోచించే పని కాదు పని కాదండి అది. రాష్ట్ర స్థాయిలో భారతీయ జనతా పార్టీకి విస్తృతమైన ఆ అభిమానులు ఉన్నారు. తెలుగుదేశంలో కూడా ఉన్నారు, జనసేనలో కూడా ఉన్నారు, అలాగే ప్రతి ఒక్కరి మనసులోనూ ఉన్నారు. ఇప్పుడు నా దగ్గరికి చాలా మంది నా దగ్గరికి వస్తుంటారు జాయిన్ అవుతాని చెప్పని. వాళ్ళు తెలుగుదేశం జనసేన పార్టీ అయితే మాత్రం నేను కొద్దిగా మీరు ఆలోచించుకోండి అయ్యా, నా దగ్గరికి రావద్దని చెప్తాను. ఎందుకంటే మా పార్టీ కలిసి నడుస్తున్నాం. ఎవరైతే రిజైన్ చేసేసి ఓ రెండు నెలలు ఖాళీగా ఉండి, సార్ మేము ఖాళీగా ఉన్నాం, మేము ఆ పార్టీలో లేము, అది ఎక్కడి నుంచైనా కావచ్చు, నాకు అనవసరం. అది వాళ్ళ యొక్క భావజాలం, ఒక వ్యక్తి భావజాలాన్ని మనం ఎప్పుడు కూడా మనం ఆపడానికి లేదు. అది మాకు మీరు నచ్చారండి, భారతీయ జనతా పార్టీ నచ్చిందండి, మేము ఇందులో ఉంటాం ఇందులో ఉంటాం అని చెప్పినప్పుడు అది వైఎస్ఆర్సీపీ. మాకు మాకు ఎక్కువగా కూడా వైఎస్ఆర్సీపీ నుంచే వస్తున్నారు మాకు. అన్నిటికన్నా నేను గర్వంగా చెప్పుకుంది అంటే దళితులు మైనార్టీలు నా దాంట్లో బాగా జాయిన్ అవుతున్నారు. సో అది ఎందుకనంటే నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు చూస్తున్నాను, ఎక్కువ నేను సేవలు చేస్తుంది దళితులకి చేస్తున్నాను, మైనార్టీకి చేస్తున్నాను, మిగతా వాళ్ళు కూడా వస్తే కూడా చేస్తున్నాను, అది వేరే విషయం. సో అలాగే మేము ముందుకు వెళ్తున్నాం. అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి దేశమంతా అభిమానులు ఉన్నారండి. ఇది ఒక జగ్గంపేటలో ఉన్నారు, జగ్గంపేటలో బలంగా ఉందనుకోవడానికి లేదు.
నరేంద్ర మోడీ గారు రాముడు అందరి మనసులోనే ఉన్నాడు, అది క్రైస్తవుల మనసులోనే ఉన్నాడు, అలాగే హిందూ ముస్లిమ్స్ మనసులో ఉన్నాడు. మంచి ముస్లిమ్స్ మంచి క్రైస్తవులు ఉన్నారనుకోండి, వాడు సమతాభావంతో ఆలోచిస్తారు. దుర్మార్గులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే మా దేవుడే దేవుడు, మీ దేవుడు దేవుడు కాదంటారు. అలాంటి వాళ్ళని మనం లెక్కలో తీసుకోకూడదు. వాళ్ళ మీద అవసరమైతే వాళ్ళకి ఏదైనా తేడాగా మాట్లాడితే కూడా వాళ్ళకి అవసరమైన ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా అవసరమే. లేకపోతే చట్టం ద్వారా కూడా వాళ్ళకి అవసరమైన ట్రీట్మెంట్ ఇస్తాం అది. బట్ ఎవరైతే ధర్మంగా ఆలోచిస్తారో దైవం ఒకటే అని చెప్పిన భావన నేను అందరిలో తీసుకొస్తున్నాను. మతం అనేది అవసరం లేదని చెప్తాను. ఎందుకంటే మతం అనేది జీవన విధానం. అది మన హిందువులకు ఒక జీవన విధానం ఉంది, మన భారతదేశానికి ఒక జీవన విధానం ఉంది. ఆ జీవన విధానంలో మనం పోతాం. దాన్ని హిందూయిజం అంటే వేరే విషయం. అది భారతీయులందరూ ఒక పట్టు బొట్టు, మనం ఇప్పుడు పాశ్చాత్యులు బికినీలు వేసుకున్నారు, అత్తయ్య వేసుకుని తిరుగుతారు, ఓపెన్గా తిరుగుతారు, చిన్న చిన్న డ్రాయలు వేసుకుని తిరుగుతారు. మనం తిరగలే కదా భారతీయులు, మనకు సంస్కృతి ఉంది.
లేదు.
దాన్ని హిందూయిజం అంటారు, జీవన విధానాన్ని. నువ్వు చీర కట్టుకుంటున్నావు హిందువులు. మా నాయకురాలు పురంధరేశ్వరి గారు, అలాగే సోము వీర్రాజు గారు, ఇప్పుడు మళ్ళీ ఆయన M L C secretary secretary M L C M L C గారు ఎన్నికయ్యాడు. అలాగే మా జిల్లా నాయకుడు అంటే బిక్కిన విశ్వేశ్వరరావు గారు కానీ, అలాగే మా పక్క జిల్లా అయినటువంటి రాజమండ్రి నాయకుడు పిక్కి నాగేందర్ గారు కానీ, ఇలా వీళ్ళందరూ కూడా ఒక మంచి టీం ఇది. సో ఇంతటి మంచి టీం ఉన్న దాంట్లో భారతీయ జనతా పార్టీలో జాయిన్ అని చెప్పి ఇదే ఈ కారణాలతోటి భారతీయ జనతా పార్టీలో జాయిన్. అయితే తెలుగుదేశం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రముఖమైన వ్యక్తి. ఆయన భారతదేశానికి కీర్తి కీర్తి ప్రతిష్టలు తెచ్చిన దాంట్లో ఒక మైలురాయి కూడా ఆయన. ఆయనే తక్కువ చూడలేదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడుతున్న మహానుభావుడైన ఓ చేతితో కత్తి ఓ పక్క శ్రీనివాసుని పట్టుకుని ధర్మాన్ని రక్షించడానికి ఏ స్థాయికైనా వెళ్తే ఏ త్యాగమైనా చేయడం సిద్ధంగా ఉన్నాడు. సో మాకు మాతో పాటు వాళ్ళు కలిసి ఉండడం చాలా సంతోషదాయకం.
రైట్ సార్, ఇప్పుడు ఏదైతే ఇక్కడ గోకవరానికి సంబంధించి జగ్గంపేట నియోజకవర్గం సరౌండింగ్ మొత్తంలో ఇప్పుడు మన గోకవరంలో ఏదైతే Janasena T D P Janasena B J P party ఉందో, టీడీపీ దాన్ని అంటే కింద స్థాయికి తొక్కే విధంగా ఉన్నారని జనాల్లో ఒక టాక్ నడుస్తుంది. దానిపై మీ స్పందన ఏంటి సార్?
రాజకీయాలన్నీ అపోహలకి తర్వాత అపార్థాలకి చాలా విలువ ఎక్కువ విస్తృత స్థాయి ఉన్న రాజకీయ విలువలండి ఇవి. దీని గురించి మనం ఎక్కువ చర్చించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే పై స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ ఒకే హృదయంతో పనిచేస్తూ ఉన్నారు. రాజకీయం అంటే జరుగుతుందంటే వ్యక్తిగత స్వార్థాలు చాలా ఉంటాయి. సమాజంలో మీరు వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే చిన్న స్థాయిలోకి వచ్చినప్పటికీ ఒక వ్యక్తిగత స్వార్థాలు ఉంటాయి. వ్యక్తిగత స్వార్థాలని మన రాజకీయ పరిణామంలో లెక్క పెట్టకూడదు.
Right sir.
అది ప్రతి చోట ఉంటాయి. దాని గురించి మనం లెక్క పెట్టి ఇలా జరుగుతుంది అలా జరుగుతుందో ఊహించుకోవడం లేదు. పెద్ద స్థాయిలో ఏం జరుగుతుందో చూసుకోవాలి.
Right.
ఎక్కడ మీకు కుటుంబంలో కూడా నా పెద్ద మన పది మంది కలుస్తున్నారంటే అందులో ఒకడు కూడా మాట్లాడతాడు, ఇంకోటి ఇంకోలా మాట్లాడతాడు, అలాంటివి ఉంటాయి. దానికి ఎప్పటికీ కూడా రాజకీయాలు ఉన్నంత కాలం కూడా ఈ ఈ ఈ పిచ్చి మాటలు ఎప్పుడూ కూడా అసలు మనం ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండడానికి లేదు, వస్తాయి అవి. బట్ అది మన విచక్షణ కాదు, అది మనది భారతీయత. అంతేగాని దీన్ని తీసుకెళ్ళి దేవుడికి లింక్ పెట్టి, మతాన్ని తీసుకెళ్ళి దేవుడికి లింక్ పెట్టి తప్పండి. అది మతం వేరు, దేవుడు వేరు, రెండిటికి సంబంధమే లేదు. నేను చాలా మందికి అన్ని ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నాను, మతం వేరు, దేవుడు వేరు. మతం అంటే జీవించే విధానము, దేవుడు అంటే మనందరికీ ఒక్కడే ఉంటాడు. నువ్వు అల్లా అని పిలుచుకుంటే ఇంకోటి క్రీస్తు అని పిలుచుకుంటాడు, ఇంకోటి రాముడు అని పిలుచుకుంటాడు, అంతే తప్ప దేవుడు ఒక నిజంగా ముగ్గురు దేవుళ్ళు విడిగా ఉంటే వాడు పైన కొట్టుకుంటారు కదండి, మన దగ్గర రానిస్తారా? మరి వాడు పైన ఎందుకు కొట్టుకోవట్లేదు? వాడు కొట్టుకోవడం మనకెందుకు చూపించట్లేదు? ఇది ప్రతి చదువుకున్న వాడు చదువుకున్న వాడు కూడా చక్కగా ఆలోచించాలి ఈ విషయాన్ని. అదే దేవుడు ముగ్గురు మూడు రకాలుగా ఎందుకుంటారు? ఒకవేళ ఉంటే వాడే కొట్టుకుంటారు కదా పైన, మన దాకా ఎందుకు రానిస్తారు? వాడు కొట్టుకుంటే మామూలుగా ఉంటుందా? మరి ఎప్పుడు కొట్టుకున్నట్టు లేదే. ఒక క్రీస్తుకి, ఒక క్రైస్తవుడికి గాలి అందరికీ దొరుకుతుంది కదా, ఏ బంధించేయచ్చు కదా అంత అంత కెపాసిటీ ఉంటే. ఒక హిందువుకి ఓన్లీ అగ్ని ఉంటే దొరుకుతుంది కదా, రిపోర్ట్ దొరకాలి కదా. అలాగే ఒక ఒక ముస్లిం ఉన్నాడు, ఆ ముస్లింకి నీళ్లు వాడికే దొరకాలి, ఇంకెవరికి దొరకకూడదు కదా. అంటే ఆ పంచభూతాలు అన్ని వనరులు అందరికీ దొరుకుతున్నాయి. మన వ్యవస్థ, మన నిర్మాణ వ్యవస్థ. ఇప్పుడు క్రైస్తవుడు ఉన్నాడు, వాడు క్రైస్తవుడు పుట్టించడానికి యేసు ప్రభు అరే మీరు క్రైస్తవులుగా ఉండండి, మిమ్మల్ని ఇగో ఈ డిజైన్లో పుట్టిస్తాను, మీరు క్రైస్తవులు ఈ డిజైన్లో పుట్టండి చెప్పొచ్చు కదా. ఇచ్చా ఏంటంటే ఇది నాకు అర్థం కాదు, చాలా కోపం వస్తుంది నాకు అసలు. దేవుడిని మూడు రకాలుగా చూపించడం చాలా తప్పది. సో ఇది నా పోరాటం.
Right sir, thank you so much sir Kambala Srinivasarao గారు, మాకు మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు చాలా thanks. ఇదే విధంగా ఇప్పుడు మా ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకు వీక్షకులకు మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ఆఖరి మాట చెప్పండి సార్.
నాకు శివాజీ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే మేము మీ యొక్క ప్రోగ్రాం చేస్తాను, చాలా డైనమిక్ గా భయపడకుండా ఎవరైనా ఏమైనా చేస్తారని చెప్పాను. కానీ రాజకీయ రాజకీయ ప్రాబల్యం ఉన్న చోట కూడా మీరు ఎదిరింపుతోటి లాస్ట్ టైం నేను చూశాను, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మీరు చాలా చోట్ల ఆవులను తరలిస్తే పట్టుకోవడం కానీ, గంజాయి పట్టుకోవడం కానీ ఇలా చాలా పనులు చేశారు. నీకు మంచి భవిష్యత్తు ఉంది శివాజీ.
Thank you thank you so much sir.
నేను డెఫినెట్గా నీతో పాటు నేను నీకు మంచి సపోర్ట్ ఇస్తాను నేను.
Right sir, thank you sir.
అలాగే ఇప్పుడు నువ్వు ఎన్ఎస్టీవీ స్టార్ట్ చేసావు, చాలా సంతోషం. నీ ప్రత్యేకంగా అలాగే మీ మేనేజ్మెంట్ యాజమాన్యం ఉంటే ఒకసారి తీసుకున్న దగ్గరికి వాళ్ళు కూడా శుభాభినందనలు తెలియజేస్తాను.
తీసుకొస్తాను సార్.
మీ టీవీ కూడా సొంతం చేస్తూ మా కార్యక్రమాలని, మిగతా రాజకీయ పార్టీ యొక్క కార్యక్రమాలు కూడా మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తూ విమర్శనాత్మకంగా ఉంటూ, స్వచ్ఛమైన విమర్శనాత్మకంగా ఉంటూ మీరు మీ కుటుంబాలందరూ బాగుండాలి తెలిసి మళ్ళీ మీ మీ టీవీ తరపు కూడా చెప్తాను. మన నక్కా రామరాజు అని చెప్పి ఈ అతనికి ఒక టీవీ ప్రముఖ టీవీ ఛానల్కి సంబంధించిన వ్యక్తి ఒక అతను ఒక హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం వస్తే అతను ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చాను.
మీరు చూసాను సార్, హెల్ప్ చేశారు,
నాకు చాలా బాగా అనిపించింది, సంతోషం అనిపించింది.
ఇచ్చారు sir.
అలాగా నేను మీ జర్నలిస్ట్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ అవసరమైన వాళ్ళకి అవసరం అందజేస్తూ నేను మంచి చేస్తాను.
Thank you thank you sir. Me సపోర్ట్ ఉన్నంతసేపు మా జర్నలిస్టులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. Thank you sir.
అలాగే మీకు కావాల్సిన యాడ్స్ ఇస్తున్నాను, అలాగే మీ మంచి నేను చూసుకుంటాను. సో ఇలా ముందుకు వెళ్తుంది.
Thank you sir.